Trivikram సినిమాలలో హీరోలు సింపుల్ ప్రొఫెషన్లో ఉంటారు. అయితే ఆ ప్రొఫెషన్కు సంబంధం లేకుండా వాళ్ళ క్యారెక్టరైజేషన్ ఉంటుంది. సన్ ఆఫ్ సత్యమూర్తిలో allu arjun వెడ్డింగ్ ప్లానర్గా కనిపించాడు. అత్తారింటికి దారేదిలో pawan kalyan కార్ డ్రైవర్గా దర్శనమిచ్చాడు. అలాగే ఇప్పుడు వెంకీని త్రివిక్రమ్ సెక్యూరిటీ గార్డ్గా చూపించబోతున్నాడా? అయితే ఇంతకీ త్రివిక్రమ్ తయారు చేస్తున్న కథ ఎలా ఉంది? అసలు వెంకీ బాడీ గార్డ్గా ఎందుకు మారాల్సి వచ్చింది? ఆ ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. Venkatesh Trivikram combo అనగానే సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. త్రివిక్రమ్ కామెడీ పంచ్లు, వెంకీ టైమింగ్ కలిస్తే ఎలా ఉంటుందో గతంలో మనం చూసాం. నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి చిత్రాలతో అది ప్రూవ్ అయింది. అయితే ఈ సినిమాలకి త్రివిక్రమ్ కేవలం రైటర్ మాత్రమే. డైరెక్టర్గా మారిన తర్వాత వీరి కాంబినేషన్లో ఒక్క సినిమా కూడా రాలేదు. ఇదే ఫస్ట్ మూవీ. అందుకే దీనిపై ఎక్స్పెక్టేషన్స్ ఒక రేంజ్లో ఏర్పడ్డాయి. లాస్ట్ ఇయర్ జనవరిలో రిలీజ్ అయిన గుంటూరు కారం తర్వాత త్రివిక్రమ్ నుంచి సినిమా రాలేదు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి త్రివిక్రమ్ పంచులు ఆడియన్స్కి కరువయ్యాయి. గుంటూరు కారం ఫ్లాప్తో త్రివిక్రమ్ బ్రేక్ తీసుకున్నాడు. tollywood టాప్ డైరెక్టర్లంతా పాన్ ఇండియా మూవీస్పై కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. త్రివిక్రమ్ కూడా అదే ఆలోచన చేశాడు. ntr కోసం ఒక కథ కూడా రెడీ చేశాడు. అదే పాన్ ఇండియా రేంజ్లో ఉండబోతుంది. ప్రస్తుతం ntr ప్రశాంత్ నీల్ మూవీతో ఫుల్ బిజీగా ఉన్నాడు కాబట్టి వెంకీతో మూవీ స్టార్ట్ చేశాడు త్రివిక్రమ్. ఇది కంప్లీట్ అవ్వగానే ntr మూవీ పనులు మొదలు పెడతారని ఫిలిం సర్కిల్స్లో చెప్పుకుంటున్నారు. అయితే గతంలో మెగాస్టార్ చిరంజీవి కోసం త్రివిక్రమ్ ఒక కథ రెడీ చేశాడు. కానీ అది ఎందుకో వర్కౌట్ కాలేదు. అయితే అదే కథతో వెంకీని హీరోగా పెట్టి సినిమా తీస్తున్నాడా లేక వేరే కథ ఏదైనా తయారు చేశాడా అనేది తెలియాల్సి ఉంది. అయితే ఫ్యామిలీ ఎమోషన్స్ డ్రామాగా ఈ మూవీ తెరకెక్కుతుందని ఫిలిం సర్కిల్స్లో చెప్పుకుంటున్నారు. త్రివిక్రమ్ వెంకీకి ఉన్న ఇమేజ్ కూడా అలాంటిదే కాబట్టి సేఫ్ జోన్లో సినిమా కథ ఉంటుందని కూడా తెలుస్తుంది. వెంకీ ఎందుకు సెక్యూరిటీ గార్డ్గా మారాడో త్రివిక్రమ్ రివీల్ చేయాలి.